అలా వామాచారంలో కలియుగములో ఎక్కువగా సిద్ధి కలగడానికి ఆస్కారాలు ఉన్నాయి. కానీ అది తాత్కాలికంగా సిద్ధించినా అవి అంత శక్తివంతంగా దీర్ఘకాలికంగా ఉండవు. అయితే తాత్కాలికంగా తొందరగా ప్రయోజనాన్ని కలిగిస్తుంటాయి. అయితే దక్షిణాచారం అంటే మంచి శుద్ధాచారంలో సంప్రదాయబద్ధంగా చేస్తే కొంచెం ఆలస్యమైన శాశ్వతంగా అందరికీ మేలు జరిగేటట్టుగా ఉంటాయి. అయితే ఇప్పుడు మనం ఈ రెండు తంత్రాల రహస్యాలు తెలుసుకుందాం. ఈ భైరవ తంత్రం అనేది ఎక్కువగా మనకి టిబెట్ అంటే టిబెట్లో ఎక్కువ ఆచరించారు. అంటే మనకు లేదా అంటే ఆచరణగా గ్రంథపూర్వకంగా ఇప్పుడు మనకు వాస్తవానికి చెప్పాలంటే మనకు లామా లామాస్ అందరూ కూడా ఇదే వాడారు, తంత్రమే వాడుతున్నారు. మీరు గమనించండి, అది మనం వాళ్ళు తంత్ర సాధనే చేస్తున్నారు లామాలు. ఇప్పుడు దలై లామా అని వాళ్ళు కానీ తంత్రం మనం చూడవచ్చు. కాలచక్రంలో కూడా ఒక తంత్ర ప్రక్రియ చేశారు. అంటే తంత్రానికి వచ్చేసింది. దానికి మూల రూపం ఏమిటి, తంత్రానికి మూల రూపం ఏమిటి అంటే మనకు తంత్రానికి మూల రూపం తంత్రానికి మూల రూపం మొట్టమొదట బుద్ధ భగవానుడు తర్వాత ఏమైందంటే మహాకాశ్యపుడికి ఉపదేశించారు. మహాకాశ్యపుడు తర్వాత ఆయన తర్వాత బౌద్ధ ధర్మాలను ఎక్కువగా ప్రచారం చేయడం, దాన్ని కుంపు కరాటి అన్నీ మనకు తెలుసు కదా. ఎవరు? బోధిధర్ముడు. బోధిధర్ముడు ఆ కార్యక్రమం చేశారు. అక్కడి వరకు బాగానే ఉంది. బోధిధర్ముడు అన్నంత వరకు సంఘ నియమాలు, బుధ బుద్ధ ఆరామాలు కట్టడము, కొంతవరకు దానము, ధర్మము, ధర్మాచరణలు ఉన్నాయి. అయితే వాటిలలో ఇంకొక భాగం చీలిపోయింది. దాంట్లో రాహులుడు అంటే బుద్ధుని కుమారుడు రాహులుడు, తర్వాత శ్రీకీర్తి శ్రీకీర్తి అని ఒక అతను వచ్చాడు. దాని తర్వాత సరహా అనే ఒక అతను వచ్చాడు. సరహా నుంచి విద్య నేర్చుకున్నవాడు సిద్ధ నాగార్జునుడు. మనకు నాగార్జున సాగర్ అంటారు కదా, సిద్ధ నాగార్జునుడు ఈ ఈ శక్తిని నేర్చుకున్నాడు. అయితే ఈ సరహా అనే అతని నుంచి బాగా ఎక్కువగా సిద్ధి సరహా నుంచి మనకు శాంతినాథుడు అని ఒక ఆయన ఉన్నాడు. ఈ త్రిసంగిసేనుడు, శాంతినాథుడు, త్రిసంగిసేనుడు అనే ఒక మహారాజు టిబేట్కి ముప్పై ఎనిమిదవ చక్రవర్తి ఆయన. టిబేట్ మా రాజ్యానికి ముప్పై ఎనిమిదవ చక్రవర్తి ఈ త్రిసంగసేనుడు అనే అతనికి దగ్గర శాంతినాథుడు అని ఒక అతను ఉన్నాడు. ఇతను ఎక్కువ సేవ చేస్తూ భైరవతంత్ర సాధన చే అందరికి సేవ చేస్తూ ఎన్నో ఆరామాలకు ఎంతో సేవ చేస్తూ వచ్చాడు. అయితే ఆయన సేవలు చూసి కొంతమంది ఈర్ష్య పొంది ఆయన మీద క్షుద్ర ప్రయోగం చేశారు. అంటే చెడు ప్రయోగం, ఆయన చెడిపోవాలి అని. అలా చేసినప్పుడు ఆయన రక్షించిన వాడెవరో తెలుసా? ఆయనే తంత్రశాస్త్రానికి మూల రూపమైపోయి కూర్చున్నాడు. ఆయనే పద్మసంభవుడు. పద్మ